News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి మనము ఇప్పుడు చూస్తున్నాం కేఎస్ బహుద్దీన్ అన్న, మరి వైఎస్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, కదిరి ప్రాంతంలో అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, 10వ వార్డు కౌన్సిలర్ అక్కగారు. మరి ఈయన తండ్రి గారు అంటే పెద్ద ఆయన ఒక నీతి నిజాయితీ నైతిక విలువని పుణికిపుచ్చుకొని, అలాగే పెద్ద ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి కదిరి ప్రాంతంలో మనం ఒకసారి ఆయన గురించి నెమరు వేసుకుంటే ఈద్గా కమిటీ చైర్మన్గా, అధ్యక్షులుగా, మరి అలాగే నేషనల్ కాంగ్రెస్ పార్టీ మనం ఇప్పుడు చూస్తున్న స్వతంత్ర పోరాటంలో ముఖ్య భూమిక పోషించినటువంటిది ఏదైనా పార్టీ ఉందంటే కాంగ్రెస్ పార్టీనే కొనియాడతారు. ఆ యొక్క సింబాలిక్, ఆ యొక్క ఐడెంటిటీ అనేటువంటి కాంగ్రెస్ పార్టీ మీద పడతారు. అనేక మంది చేయొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఒక సిస్టమేటిక్ ఉంటుంది, ఒక సిస్టమేటిక్, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. ఆ పార్టీలో ఇంతింతై వటుడు అంతై అయినట్టు చిన్న కార్యకర్తగా మొదలుకొని మరి నీతి నిజాయితీగా ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా, అలాగే నేషనల్ కాంగ్రెస్, ప్రదేశ్ కాంగ్రెస్ డైరెక్టర్గా, మెంబర్గా, AICC మెంబర్గా, అలాగే చాలా అంటే నాటి పెద్దవారు నుండి నాకు తెలిసి ఇందిరాగాంధీ దగ్గర నుండి నాకు నా అనుభవం పూర్వకంగా అంటే అంతకుముందు పెద్దవాళ్ళు వేసింటారు, నాకు తెలిసి నేను చెప్తున్నాను.
AICC member.
ఇందిరాగాంధీ గారు కావచ్చు, రాజీవ్ గాంధీ గారు కావచ్చు, సోనియా గాంధీ గారు కావచ్చు, నేటి రాహుల్ గాంధీ గారు కావచ్చు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ముందు కూడా సీనియర్ నాయకులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారు ఉన్నారో, నెహ్రూ గారి యొక్క హయాం నుండి కూడా ఈయన చూసుకుంటూ వస్తున్నటువంటి పెద్ద ఆయన, అప్పటి నుండి కూడా కార్యకర్తగా పనిచేసి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మనం చూస్తున్నాం. కేవలము అంటే చిన్నగా ఎవరు కూడా అన్నగా భావించద్దండి, ఒక కౌన్సిలర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని కార్పొరేట్ స్థాయిలో కారులో తిరిగేటువంటి పరిస్థితులు, డబ్బు సంపాదించుకున్నటువంటి కొన్ని కొన్ని ఏరియాలు చూస్తున్నాం పత్రికా మూలకంగా, సోషల్ మీడియా మూలకంగా. కానీ ఆయనకు వచ్చినటువంటి అవకాశాన్ని కూడా ప్రజా సేవకే ఆయన పరిమితమయ్యి, ప్రజల కోసమే మమేకమయ్యి, తన యొక్క నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడి నీతి నిజాయితీగా ఆయన జీవితం అంతా కూడా ప్రజల కోసమే మమేకమైనటువంటి వ్యక్తి, నమ్ముకున్న పార్టీని సిద్ధాంతంగా ఆ యొక్క పార్టీ క్రమశిక్షణగా ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక 200 300 ఒక ఎకరా వస్తుంది కదిరి సరౌండింగ్, చిన్న గ్రామం, కుగ్రామం కదిరి. మరి అలాగే అక్కడక్కడ ల్యాండ్స్ కూడా తీసుకోవచ్చు, కానీ అవన్నీ లేకుండా తను నమ్మినటువంటి సిద్ధాంతాన్నే కట్టుబడి క్రమశిక్షణగా పనిచేసి, అవకాశాలు ఉన్న ముఖ్యమంత్రులు కావచ్చు, కేంద్ర మినిస్టర్లు కావచ్చు, అలాగే మన దేశ ప్రధానమంత్రి గారు కావచ్చు, ఇలాగ అంచెలంచెలుగా అందరితో కమ్యూనికేషన్ ఉన్నా కూడా ఏది కూడా సంపాదించుకోకుండా ఆ యొక్క తీరినే కొడుకులకు కూడా ఇస్తూ మన కదిరి ప్రాంతంలో మమేకమైనటువంటి పెద్ద ఆయనతో మన ఒక E News తరపున ఇంటర్వ్యూ చేస్తున్నాం. ఆయనతో సలాం వాలేకుం.
వాలేకుం సలాం.
బాగున్నారా?
బాగున్నాం, దేవుని దయ.
బాగున్నారు కదా. మీ రాజకీయ అనుభవము అంటే గతంలో మీరు చూశారు, నెహ్రూ గారి దగ్గర నుండి నేటి రాహుల్ గాంధీ వరకు మనకి ఎలాగా అప్పుడున్నటువంటి రాజకీయాలు, ఇప్పుడున్నటువంటి రాజకీయాలు ఎలాగున్నాయి?
చాలా దూర ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉన్నాయి ఇప్పుడు రాజకీయాలు.
అవునా?
ప్రతి మాట, ప్రతి ఇది అంతా స్వార్థం.
మీరు నెహ్రూ గారిని చూశారు, ఇందిరాగాంధీ గారిని చూశారు, పివి నరసింహారావు గారిని చూశారు, అలాగే నేటి సోనియా గాంధీ గారిని చూశారు.
పివి నరసింహారావు మా ఇంటికి వచ్చినాడు.
పివి నరసింహారావు గారా? ఓకే.
ఇంటికి ఎంగళరావు, పివి నరసింహారావు, సంజీవయ్య, వృద్ధ నాయకులు చాలా
అందరూ అంటే మీ ఆ సమకాలికులంతా వచ్చారు.
మా సమకాలికులు కాదు, వాళ్ళు మహా మహా పెద్దలు.
ఇంకా పెద్దలు.
చాలా పెద్దలు. నేను మీ ఇంటికి వస్తామంటే రావద్దండి చెప్పేది ఎట్లా అని, రండి సార్ అని చెప్పేది.
అంటే వాళ్ళ రాజకీయం ఎలాగుండింది, నేటి రాజకీయం ఎలాగుంది?
దానికి కొండకు వస్తే రాదు కదా తేడా.
అవునా? అంటే ఆనాడు కదిరి ప్రాంతంలో వేల తక్కువ ధరకే 200, 300 భూములు కొని నీ కొడుకులకి ఇప్పుడు కొంతమంది వారసులుగా ఇస్తారు, మీ కొడుకులకి చేరవేసి ఉంటే ఏమవు మీకు?
20 లక్షల రూపాయలు చేస్తుంది ఇప్పుడు భూమి.
మరి ఏం కొనలేకపోయినారు మీరు? పార్టీకి పనిచేశారు?
ఏం స్వార్థం అనేదే లేదు.
స్వార్థం లేదు.
పిల్లల కోసం చేయలేము, ఏమీ చేయలే. అంత ఉండింది పోగొట్టేసినాము. కష్టపడి భూమి సంపాదించి పంట పెట్టినాము. వచ్చిన పంట తినేసి ఖర్చు పెట్టి రాజకీయాలు, రాజకీయాలు, రాజకీయాలు చేసాం.
ఇప్పుడు మీరు ఓకే, చాలా బాగా చెప్తున్నారు. మరి మీరు నమ్మినటువంటి సిద్ధాంతానికి నేటి రాజకీయ పరిస్థితులు ఎలాగున్నాయి, మీకు ఎలా కనబడుతున్నాయి?
చాలా ఘోరంగా ఉన్నాయి రాజకీయాలు ఇప్పటి పరిస్థితి. అప్పుడంతా మహనీయులు.
అంటే ఆనాటి కాలంలో ఓటుకి డబ్బు ఇస్తున్నారా అప్పుడు?
ఏమి?
ఓటుకి డబ్బు ఇస్తున్నారా అప్పుడు మీ కాలంలో?
లేదు, లేదు, ఆ సమస్యే లేదు. డబ్బు లేదు. అసలు ఇంటికాడికి పోయి నీళ్ళు తాగిందిలే. అంత నిజాయితీగా పనిచేసి చేసినారు. వర్కర్లు కూడా అట్లే వచ్చినారు. మా తోట ఏ ఊరు పోయినా ఎక్కడ పోయినా ఊరు ఊరే అంటే అప్పుడు వస్తా పోయింది.
అంటే ఇప్పుడు మీరు ఆనాడు ఏమేం పదవులు చేశారు?
ఆనాడు టౌన్ కాంగ్రెస్ మెంబర్ నుంచి అఖిల భారత కాంగ్రెస్ మెంబర్ వరకు పనిచేసినాము. టౌన్ కాంగ్రెస్, మళ్ళీ టౌన్ ప్రెసిడెంట్. ఆ తర్వాత జిల్లా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్, జిల్లా కాంగ్రెస్ సెక్రటరీ, జిల్లా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ. ఏం చేసి అది కాకుండా జిల్లాలో ఇది వక్ఫ్ బోర్డు, దాంట్లో మనం సెక్రటరీ. అదే విధాల చేస్తా పోయినా. మేము వద్దన్నా కావాలన్నా మా నాయకులు మా పేర ఉండాలా అని ముద్దుగా ప్రేమగా పిలిచి నా ఒళ్ళో పెడతా పోయినారు.
ఇప్పుడు మీ దగ్గరికే పదవులు వచ్చాయి, మీ దగ్గరికే అవకాశం వచ్చింది. మరి అలాంటప్పుడు ఆ కాలంలో మీరు డబ్బు సంపాదించుకోకుండా, భూములు సంపాదించుకోకుండా ఇలాగ ఈరోజు ఇలాగ ఉండడానికి కారణం మీకు ఆదర్శం అంటే నీతి నిజాయితీకి పనిచేయాలనే ఆదర్శం మీకు ఎవరు?
సంజీవయ్య గారు చూడండి, నాకు ఇల్లులా జుబ్బా ఇడిచి పెడితే వేరే జుబ్బా లేదు. ఇంత నిజాయితీగా పనిచేస్తా అంటే ఇప్పుడు ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ అందరూ గుర్తించినారు. నువ్వు అట్లే ఉండాలని నీ మీద మాకు అంత ఇది పడింది చూపు. కాబట్టి ఇవన్నీ చూడాల్సిన బాధ్యత నీ మీద ఉంది, చూడు పిరా అని చెప్పని నన్ను చాలా ప్రేమించేవాడు. ఒక సంజీవయ్య కాదు, ఒక పివి చౌదరి కాదు, ఈ నాయకులు పెద్ద పెద్ద నాయకులు అందరూ, ఎంగళరావు గారు.
రావు గారు,
మామూలు కదిరికి వస్తే వీళ్ళు మా తిరుపతి, మదనపల్లి ఇట్లా వెళ్ళేటప్పుడు మీ ఇంటికాడికి వచ్చి భోంచేసుకొని పోయేవాళ్ళంట, నిజమేనా?
మా ఇంటికాడికి వచ్చి భోజనం చేసి పోయేదే కాకుండా నేను కారులో కూర్చుంటేనే కారు కదిలేది. తిరుపతి పోవాలా పదాపండి, అదే రావాల పిరా అని.
మరి ఇంత చేసినటువంటి మీరు నేటి రాజకీయాల గురించి ఆకాశము భూమి అని చెప్తున్నారు. నేటి పరిస్థితుల్లో ఈ యొక్క యువతకి ఎటువంటి సజెషన్ ఇస్తారు? నాయకులకి, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
నీతి నిజాయితీగా ఉండాలి,
నిజాయితీగా పనిచేసి పేరు చెడ్డ పేరు రాకుండా మంచి పేరు సంపాదించి తల్లిదండ్రులని, దేశ ప్రజలను అందరినీ గౌరవంగా చూసి మంచిగా చేస్తారని చెప్పని ఆశిస్తా ఉండా.
మంచి పేరు,
అలాగే పెద్దయ్య, చిన్న విషయము, ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఒకరిని మేము అనట్లేదు, కానీ 20 కోట్లు 30 కోట్లు ఇచ్చి తీసుకొస్తున్నారు. ఏది ఎమ్మెల్యే టికెట్ కావచ్చు, ఎంపీ టికెట్లు కావచ్చు, డబ్బు కమ్ముడుపోతున్నాయి. జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కాదు, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు రాజకీయాల్లో. ఆనాటి రాజకీయాల్లో టికెట్ అనేటువంటిది ఇంటి దగ్గరికి వచ్చేదా, లేదంటే ఇదే విధంగా అప్పుడు కూడా డబ్బులకి తీసుకుంటున్నారా?
లేదు, లేదు, ఆ సమస్య లేదు. డబ్బులు సమయం పేర్లు ఇచ్చేయాలి అంతే. వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళను వాళ్ళే సెలెక్ట్ చేసి పంపించేది. రూపాయి ఇచ్చేది లేదు, రూపాయి తీసుకునేది లేదు. 10,000 కాదు, 20,000 కాదు, లక్షలు. అప్పుడు 10,000 అంటే ఇప్పుడు 10 లక్షలు.
కోట్లు.
ఇప్పుడు లాస్ట్కి మెసేజ్ అంటే యువతకి ఈ ఓటు, ఇప్పుడు 2024 ఎలక్షన్ దగ్గర రాబోతున్నాయి, 2 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. యువతకి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు?
యువతకి మంచిగా పనిచేసి గౌరవం, దేశ గౌరవం కాపాడండి, చేయండి. అది విలువైన పని రాజకీయాలు చేయండి అని ఇస్తున్నాం కానీ వేరే ఏం లేదు మన దగ్గరికి వచ్చే వాళ్ళకు.
ఓకే, సంతోషం పెద్దయ్య. ఎలాంటే మీరు చెప్పినటువంటి మీ అనుభవపూర్వకంగా అంత అవకాశాలు ఉన్నా కూడా, అంత ఉన్నా కూడా మీ బిడ్డలకి రాజకీయ వారసత్వం ఇచ్చారు తప్ప డబ్బు వారసత్వం, భూమి వారసత్వము, ఎక్కడ కానీ అవినీతి వారసత్వం ఇవ్వలేదు. మీకు ప్రత్యేకమైనటువంటి కదిరి ప్రాంత ప్రజల తరపున, మా E News తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సలాం అలైకుం. నమస్కారం.
అదేవిధంగా కదిరిలో దాదాపు కేవీ వేమారెడ్డి గారి పీరియడ్ నుంచి రాజకీయాల్లో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగిన వ్యక్తి. కదిరి ప్రాంతంలో ఆయనకు కాంగ్రెస్ హుసేన్ పీరా అని చెప్పి అందరూ కాంగ్రెస్ హుసేన్ పీరా, కాంగ్రెస్ హుసేన్ పీరా అని చెప్పి చెప్తా వచ్చేవాళ్ళు. అట్లా అటువంటి పేరు కదిరి పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఏదైనా పని కావాలంటే ఇమ్మీడియట్గా నేను ఉన్నాను మీకు అని చెప్పేసి వాళ్ళతో ఏమి ఆశించుకోకుండా నీతి నిజాయితీగా పనిచేసి వాళ్ళ పనులు చేసి పెట్టినటువంటి మా నాన్నగారు. అదేవిధంగా ఆయన కదిరి పట్టణంలో కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ కదిరి పట్టణం ఈద్గా ఖబ్రస్తాన్ కమిటీ అధ్యక్షులుగా ఉన్నారు. మరియు జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షులుగా ఉన్నారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా మరియు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యునిగా కూడా పనిచేశారు. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ వెంగళరావు గారి మన కదిరి పట్టణానికి కదిరి జలగం వెంగళరావు గారు అప్పటి ముఖ్యమంత్రిగా ఇక్కడికి వస్తే అక్కడ మేము ఇక్కడ కులాల స్లాటర్ హౌస్ దగ్గర మా అవ్వగారి ఇంట్లో పెద్దగా గ్రాండ్గా రిసీవ్ చేసుకొని వాళ్ళకి దాదాపుగా ఒక 20 మంది మంత్రులు ప్లస్ ఒక ముఖ్యమంత్రి మా ఇంటికి వస్తే, "పీరా, మీ ఇంటికి వస్తున్నాం భోజనానికి" అని చెప్తే, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేసుకొని మదనపల్లికి పోవాలంటే ఇక్కడ కదిరిలో బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసి వాళ్ళతో పాటు తిరిగినట్టు సీనియర్ మోస్ట్ నాయకులు మా తండ్రి గారు. ఆయనకు కాంగ్రెస్ హుసేన్ పీరా అంటే, కటకంవారిపల్లి హుసేన్ పీరా అంటే అందరికీ ఫేమస్. కాంగ్రెస్ హుసేన్ పీరా అంటేనే అందరికీ సుపరిచితులు. ఆయన కదిరి పట్టణంలో అప్పటి తరం రాజకీయ నాయకులందరికీ సుపరిచితులు. సంజీవ్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే పివి చౌదరి గారు కానివ్వండి, అలాగే కల్లూరు సుబ్బారావు గారు కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు అందరూ, డి పుల్లయ్య కానివ్వండి, మళ్ళా మన లక్ష్మీదేవమ్మ గారు కానివ్వండి, దామోదరం మునుస్వామి గారు, దామోదరం సంజీవయ్య గారు, అదే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, మర్రి చెన్నారెడ్డి గారు, ఇలాంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, ఇలాంటి రాజశేఖర రెడ్డి గారి తరం వరకు కూడా ఆయన పెద్ద పెద్ద నాయకులతో కలిసి పనిచేసినటువంటి అనుభవాలు. అలాగే జిల్లాలో మన మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశారు ఆయన. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పాటు పనిచేసినటువంటి అనుభవము, అలాగే కదిరి ప్రాంత ప్రజలకు చాలా సుపరిచితులు. అదేవిధంగా కదిరి ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా, కమ్యూనిటీ కానివ్వండి లేదా ప్రజా సమస్యలు కానివ్వండి, ఏ సమస్యలు వచ్చినా ముందుండి తీర్చేనటువంటి వ్యక్తి ఆ రోజుల్లో. ప్రస్తుతం రాజకీయాలన్నీ కలిసి చూద్దాము.